తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి పాలనకు కితాబునిచ్చారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు v hanumantha Rao. అధికారం కోల్పోయిన అక్కసుతో బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారని ఆయన విమర్శించారు. అదానీతో అంటకాకింది కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కాదంటున్న వీహెచ్తో మా ప్రతినిధి Ravichandra face to face.
Assembly సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. మన దగ్గర కాంగ్రెస్ సీనియర్ నాయకులు Hanumantha Rao గారు ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అంటే ఓ పక్క మీరు ఉత్సవాలు చేస్తున్నారు, మరో పక్క వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
చూడండి, ఓడిపోయినాక ఏమవుతుంది చెప్పు.
బీఆర్ఎస్
గెలిచినోడు ఎట్లనన్నా హుషారు ఉంటాడు, డ్యాన్స్ ఆడతాడు, డప్పులు కొడతాడు. ఓడిపోయినోడు ఏదైనా గమలు ఉంటాడు, లేకపోతే పోయింది అట్లా. ఇప్పుడు వాళ్ళకి ఏం లేదు. తెలంగాణ తల్లి గురించి మాట్లాడే హక్కు ఎప్పుడు కోల్పోయినరు? ఎప్పుడైతే టీఆర్ఎస్ ఉండి టీఆర్ఎస్ను బీఆర్ఎస్ మార్చిన రోజే మీకు అడిగే హక్కు పోయింది.
పేగుబంధం పోయింది.
ఎందుకంటే మీరు అసలు టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్రీయ సమితి అని తెలంగాణ గురించి పెట్టినది, దాన్ని నువ్వు బోర్డే మార్చినావు. భారత్ రాష్ట్ర సమితి అంటే ఏందిరా? భారత్ గురించి కొట్లాడినావురా బాబు నువ్వు.
అవును,
తెలంగాణ గురించి అమరవీరులు శ్రీకాంతాచార్య అటువంటి వాళ్ళు పెట్రోల్ పోసుకొని చచ్చిపోతే వాళ్ళని మార్చేసి నువ్వు బీఆర్ఎస్ అన్నప్పుడు పోయినావు. ఇక ఇప్పుడు తెలుగు తల్లి మీద
తెలంగాణ తల్లి మార్చడం మూర్ఖపు చర్య అంటున్నారు కేసీఆర్.
అరే గజుడు ఆయన ఏ ముఖం పెట్టుకున్నారు, ఆయన ఎట్లా తయారు చేసిండో. మాదేది ఇందిరమ్మ అంటే సోషల్ జస్టిస్, రేవంత్ రెడ్డి కూడా సోషల్ జస్టిస్ సింపుల్ రెడీగా పెట్టిండు. అంటే ఏం పెట్టాలి? కిరీటం పెట్టాలి, ఏది గద పెట్టాలన్నా?
అందులో
చేతిలో ఏమున్నది?
అంటే
వ్యవసాయం చేసే ఏది కంకులు ఉన్నాయి.
కంకులు
ఇక మరి ఇంకేం పెట్టాలిరా బాబు నువ్వు నువ్వు ఇది కూడా
కుడిచే హస్తం హస్తం గుర్తొచ్చినట్టు పెట్టిరు అంటారు.
అరే అష్టమ. ఇక నువ్వు ఏదన్నట్టు ఇప్పుడు ఎవరన్నా అమ్మా నమస్తే అంటే ఇట్లా చేయలేవట్టదా? దానికి కూడా నువ్వు ఆబ్జెక్షన్ చేస్తే ఎవరో.
సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. మన దగ్గర కాంగ్రెస్ సీనియర్ నాయకులు Hanumantha Rao గారు ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అంటే ఓ పక్క మీరు ఉత్సవాలు చేస్తున్నారు, మరో పక్క వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
చూడండి, ఓడిపోయినాక ఏమవుతుంది చెప్పు.
బీఆర్ఎస్
గెలిచినోడు ఎట్లనన్నా హుషారు ఉంటాడు, డ్యాన్స్ ఆడతాడు, డప్పులు కొడతాడు. ఓడిపోయినోడు ఏదైనా గమలు ఉంటాడు, లేకపోతే పోయింది అట్లా. ఇప్పుడు వాళ్ళకి ఏం లేదు. తెలంగాణ తల్లి గురించి మాట్లాడే హక్కు ఎప్పుడు కోల్పోయినరు? ఎప్పుడైతే టీఆర్ఎస్ ఉండి టీఆర్ఎస్ను బీఆర్ఎస్ మార్చిన రోజే మీకు అడిగే హక్కు పోయింది.
పేగుబంధం పోయింది.
ఎందుకంటే మీరు అసలు టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్రీయ సమితి అని తెలంగాణ గురించి పెట్టినది, దాన్ని నువ్వు బోర్డే మార్చినావు. భారత్ రాష్ట్ర సమితి అంటే ఏందిరా? భారత్ గురించి కొట్లాడినావురా బాబు నువ్వు.
అవును,
తెలంగాణ గురించి అమరవీరులు శ్రీకాంతాచార్య అటువంటి వాళ్ళు పెట్రోల్ పోసుకొని చచ్చిపోతే వాళ్ళని మార్చేసి నువ్వు బీఆర్ఎస్ అన్నప్పుడు పోయినావు. ఇక ఇప్పుడు తెలుగు తల్లి మీద
తెలంగాణ తల్లి మార్చడం మూర్ఖపు చర్య అంటున్నారు కేసీఆర్.
అరే గజుడు ఆయన ఏ ముఖం పెట్టుకున్నారు, ఆయన ఎట్లా తయారు చేసిండో. మాదేది ఇందిరమ్మ అంటే సోషల్ జస్టిస్, రేవంత్ రెడ్డి కూడా సోషల్ జస్టిస్ సింపుల్ రెడీగా పెట్టిండు. అంటే ఏం పెట్టాలి? కిరీటం పెట్టాలి, ఏది గద పెట్టాలన్నా?
అందులో
చేతిలో ఏమున్నది?
అంటే
వ్యవసాయం చేసే ఏది కంకులు ఉన్నాయి.
కంకులు
ఇక మరి ఇంకేం పెట్టాలిరా బాబు నువ్వు నువ్వు ఇది కూడా
ఆ కుడిచే హస్తము హస్తం గుర్తు వచ్చినట్టు పెట్టిరు అంటారు.
అరే అష్టమ ఇక నువ్వు ఏదన్నట్టు ఇప్పుడు ఎవరన్నా అమ్మా నమస్తే అంటే ఇట్లా చేయలేవట్టదా?
అవు
దాన్ని కూడా నువ్వు అబ్జెక్షన్ చేస్తే ఎవరో నువ్వు కూడా ఇట్టు ఇట్టు అంటావు కదా.
అంటే లక్ష్మీదేవి ఫోటో కూడా ఇట్లా ఉంటుంది.
లేలే అది ఏమని ఉండని సింపుల్ రెడీగా ఉన్నది. ఏది రైతుల గురించి అన్నం పెట్టేది ఉన్నది.
సింబాలిక్.
ఇంకో చేతిలో ఎట్లన్నా ఎవరన్నా దండం పెడితే అమ్మవారు ఏముంటుంది? దేవుని దగ్గర కూడా ఇట్లా చేయి పెడుతుందా లేదా?
అవును.
ఆశీర్వాదం రా అది. ఈ ఆశీర్వాదాన్ని కూడా నువ్వు ఆబ్జెక్షన్ చేస్తే నేను ఏం చేయాలి భయ్? మీరు ఏం లేదు, ఫ్రస్ట్రేషన్లు ఉన్నారు, చేసిన తప్పులు పదేండ్లలో నువ్వు పెట్టుకోవాలని సెక్రటరియట్లో నీకు ఆలోచన లేదు. రేవంత్ రెడ్డికి వచ్చింది పెట్టిండు. కావాలంటే నువ్వు నువ్వు నీవు పాతవి ఉన్నాయి కదా, నువ్వు కూడా రోడ్ల మీద పెట్టుకో, ఎవడొద్దన్నాడు? మేము వద్దన్నామా? అందులో
ఈసారి కూడా కేసీఆర్ అసెంబ్లీకి వచ్చే అవకాశాలు లేవంటున్నారు.
చూడండి ఆయన వస్తాడా లేదా. ఆయన ఇక ఆయన ఆయన ప్రాబ్లం ఏమిందంటే డాక్టర్ అడ్వైస్ తీసుకుంటున్నాడు.
ప్రతిపక్ష నాయకుడిగా రావాలి.
డాక్టర్లను పోయి అడుగుతా, తర్వాత నీకు చెప్తా. రైట్
ఓకే ఓకే. దాంతోపాటు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు ఆదానికి కాంగ్రెస్కు అనుబంధం ఉంది, ముఖ్యంగా బంధం బాగా ఉంది. రేవంత్ రెడ్డికి అంటూ టీషర్ట్లు వేసుకొని వెళ్ళారు.
చూడండి, అదానికి మరి అదెందుకు చెప్పారు? నరేంద్ర మోడీ యావత్ ప్రపంచంలో ఏ దేశాలకు పోతే తోలుకపోయిందా లేదా? అదాని నెంబడి పోయి ఆస్ట్రేలియా తీసుకుపోయి కోల్ మైనింగ్ ఇప్పించిందా లేదా?
అవును.
మరి ఆయన గురించి కూడా మాట్లాడాలి. ఇదేంది కేవలం రేవంత్ రెడ్డి మీద ఎందుకురా బాబు? రేవంత్ వచ్చింది, మీరు చేసిన తప్పుల వల్ల, మేము ఇచ్చిన హామీల వల్ల ప్రజలు మాకు ఓటేసిండ్రు. ఐదేండ్లు కష్టపడు, ఆ తర్వాత నువ్వు లాస్ట్ ఇయర్లో మాట్లాడితే నిన్ను ఎవడు నమ్మేటట్లేడు. అరే ఏమిరా ఏడు ఓడిపోయింది ఇక అంత దగ్గర ఎవడు పోవాలంటే నువ్వు ప్రజలకు పని చేయాలి అని అన్నారు. ప్రజలు కూడా చాలా ఇంటెలిజెంట్, అందరి దగ్గర టీవీలు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి. ఎవరు కేసీఆర్ ఓడిపోయింది కదా అందేది. నాలుగు రోజులు మేమేమన్నా తప్పులు చేసినాక ఏడాది కూడా కాకపోయి ఏమో లొల్లి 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 లొల్లి, అది చేయలే ఇది చేయలే ఇది చేయలే. నువ్వు పదేళ్ళలో ఏం చేసినావు? నువ్వు ఒక్క లక్ష ఇచ్చి ఎన్నిసార్లు తిప్పిన వాళ్ళను అవి అన్ని మిత్తిలకే పోయినావు కదా, ఇంట్రెస్ట్కే పోయినావు కదా.
అప్పులు.
ఇవాళ మేము అన్నీ చేస్తున్నాము. ఏది బస్సులో ఫ్రీ, ఇవాళ చూడు ప్రతి అక్క పోతుంది. ఏడికి పోయి వచ్చినంటే ఆయన బిడ్డ దగ్గరికి పోయి వచ్చిన, మన్మడు పుట్టిండని పోయి వచ్చిన అంటది. అప్పుడు అంటే బస్సులో కిరాయి పెట్టేది లేదు, పోతున్నారు వస్తున్నారు. యాదగుట్ట పోతున్నారు, ఏడికి పోతున్నారు అంటే అరే మొన్ననే పోయినా దేవుని దగ్గర ఫ్రీగా వీడు కూడా పోతున్నారు. కనుక ఇవన్నీ అవకాశాలు. అదే గ్యాస్ సిలిండర్ కూడా చేసినాం, రెండు వందల యూనిట్లు కూడా తగ్గించినాం, కట్టేది లేదు. ఇవన్నీ మేము చేస్తుంటే ఓర్వలేక నీకు పదేళ్ళు ఉన్నప్పుడు నువ్వు చేసినుంటే ఇవాళ ఈ పనే లేకుండా కదా, నువ్వేమనుకున్నావు ఐదేళ్ళు అయిపోయింది ఇంకా ఐదేళ్ళు నేనే ఉంటా అని అప్పచెప్పినావు.
అదే
పౌరప్పట నీకు ఇచ్చిండ్రు, కొడుకుకు అల్లునికి ఇచ్చిండ్రు. ఈయన పోయి హాయిగా ఫామ్ హౌజులు ఉంటే మా వాడు కూడా పాపం పొన్నం ప్రభాకర్ పోయి రానాయన రానాయన తెలుగు తల్లి కంటే రాలేదు.
కౌశిక్ రెడ్డిని హరీష్ రావును అక్రమంగా అరెస్ట్ చేస్తారు అంటారు వాళ్ళు.
కౌశిక్ రెడ్డిని, హరీష్ రావుని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు.
ఇక అక్రమంగా చేసిండ్రా ఏం చేసిండ్రో పోలీసు వాళ్ళు ఏం రికార్డు ఉందో మనకు తెలియదు. ఈయన అక్రమం చేసిండా ఆయన అక్రమం చేసిండా అనేది జడ్జి చెప్తాడే, నేను నేను జడ్జిని కాదు.
ఓకే ఓకే బీజేపీ వాళ్ళు ఏమో మీరు రుణమాఫీ సరిగా చేయలేదంటూ వాళ్ళు ట్రాక్టర్ల మీద వచ్చేసి ఆందోళన చేస్తున్నారు.
ఆ రుణమాఫీ మీరేం చేస్తున్నాము? ఇవాళ నేను చూసిన పంజాబ్లో మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇవ్వమని తిరుగుతుండ్రా లేదా? ఏడాది తిరిగినా చేయలే, మళ్ళీ ఇవాళ రైతులు తిరుగుతున్నారు. నువ్వు అది మాట్లాడకుండా ఇక్కడ ఏంది రుణమాఫీ చేయలేదంటున్నావు. ఆడెందుకు అడగావు? నరేంద్ర మోడీని అడగాలి కదా. అక్కడ ఉన్న పంజాబ్ సిక్కులంతా రోడ్ల మీద వచ్చిండ్రు, వాళ్ళ మీద టియర్ గ్యాస్ కొడుతున్నావు, అడ్డం పెడుతున్నావు, పోనిస్తలేవు. ఏం మాట్లాడతారండి మీ నరేంద్ర మోడీ బీసీల గురించి ఏం చేసిండు? ఎప్పుడన్నా కిషన్ రెడ్డి అన్నాడా కులగన జరగాలని? లేదు. కిందోడు కిందనే ఉండాలి, మేమే ఉండాలి, వాళ్ళ స్టైల్ అది. కనుక వాళ్ళ స్టైల్ వేరు, మాది బడుగు బలహీన వర్గాల స్టైలు. ఇందిరాగాంధీ భూ సంస్కరణ చేసి దున్నేవాడికే భూమి ఇచ్చింది, బ్యాంకు నేషనలైజ్ చేసింది, ఇరవై అంశాల కార్యక్రమం చేసింది. ఆమె కోడలుగా ఇవాళ సోనియా గాంధీ అడుగుజాడలో నడుస్తున్న రాహుల్ గాంధీ గారు తప్పనిసరిగా క్యాస్ట్ వైజ్ సెన్సస్ ఇక్కడనే మొదలైంది, యావత్ భారతదేశంలో కూడా మొదలవుతుంది. నిజంగానే చిత్తశుద్ధి నరేంద్ర మోడీకి ఉండి నేను బీసీ అనుకుంటే అన్ని రాష్ట్రాలలో, యూపీలో, బీహార్లో, రాజస్థాన్లో ఏ ఏ స్టేట్లు అయితే మీ గవర్నమెంట్ ఉందో అక్కడ కూడా కులగన చేస్తే మాకు ప్రమోషన్స్ వస్తాయి, మేము కూడా ఏది సమాజంలో పైకి వస్తాం. అట్టడుగున్నవాడు కిందికి దొక్కేస్తున్నారు. అదాని అంబానీకి పదహారు లక్షల కోట్ల రుణమాఫీ చేసిందంటే రైతులు ఏమడుగుతున్నారు భయ్? మినిమం సపోర్ట్ ప్రైజ్, మేము పండించిన పంటకు సరి అయిన ధాన్యం డబ్బు రావాలని అడుగుతుంటే దాన్ని కూడా మీరు అబద్ధాలు చెప్తుంటే రైతులు ఊరుకుంటారా? ఇనరు. అన్నం పెట్టే రైతు సంఖ్యలు వేసేయలేరా భయ్? నువ్వు ఖమ్మంలా రైతులకు సంఖ్యలు వేసినావా లేదా?
మీ రేవంత్ రెడ్డి
నువ్వు రైతుల గురించి మాట్లాడే హక్కు కూడా కోల్పోయినావు అనేది నా ఉద్దేశం.
మీరు రేవంత్ రెడ్డి ఏమో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన అంటారు, వాళ్ళు ఇయ్యలేదని ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఎవరు నమ్మాలి?
ఇక ఇక చూడండి, దొరికినోడు అయితే ఉద్యోగంలో పోతాడు. రేపు రేపటి నుంచి నేను కూడా పోయి ఏ ఆఫీసులో కొత్త దుకాణం అంటూ వాడు చెప్తాడు కదా. వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి మీకు రావాలి కదా, మీకు కూడా ఇది పెట్టాలి కదా రోజు, ఏమంటున్నారు ఏమంటున్నారు అంటే ఏమంటున్నారు కనుక చెప్పుకుంటున్నారు. చెప్పుకొని ఉద్యోగాలు వచ్చినాయి, తప్పనిసరిగా వాడు ఉద్యోగాలు చేస్తున్నారు. లేదంటే ఏంది, దొరికినోడు సొంతంగా ఉన్నాడు కాబట్టి అదేవిధంగా టూ బెడ్రూమ్ కూడా ఇస్తా అంటున్నాం. దాన్ని కూడా మేము ఏది పది లక్షల ఏది ప్రతి కాన్స్టిట్యూన్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్లు కడతా ఉంటూ కట్టి చూపిస్తాం. Thank you.
Right sir, right. అంటే ఇది Hanumantha Rao గారు చెప్పేది, సీనియర్ కాంగ్రెస్ నాయకులు. కెమెరా సిద్ధు రవిచంద్ర, inews, Hyderabad.